హలో, నేను CS Rao. Thopudurthi Prakash Reddy మాజీ ఎమ్మెల్యే, ఆయన బ్రదర్ తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరూ రాప్తాడు నియోజకవర్గంలో గందరగోళం సృష్టిస్తున్నారు అనేది పోలీసుల దగ్గర ఉన్నట్టు ఇన్ఫర్మేషన్. జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గానికి ఇటీవల కాలంలో ఆయన వెళ్ళారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మర్డర్ చేశారు అనేటువంటి ఉద్దేశంతో ఫ్యాక్షన్ మర్డర్గా భావించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. ఆ సందర్భంగా జరిగినటువంటి హెలికాప్టర్ షీల్డ్ పగలగొట్టినటువంటి సంఘటన ఇప్పుడు thopudurthi prakash reddy మెడకు చుట్టుకుంటుంది. పోలీసులు విచారణకు హాజరు కావాలని చెప్పి ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఆయన ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు నిరాకరించింది. సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది ఇప్పుడు డీజీపీ డైరెక్ట్గా ప్రశ్నిస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి పోలీసుల్ని. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో అనేక కేసులు అక్రమార్కుల మీద నమోదయ్యాయి. వాళ్ళని అరెస్ట్ చేశారా, వాళ్ళని విచారిస్తున్నారా, వాళ్ళకి సంబంధించి ఛార్జ్ షీట్ పెట్టారని అంటే చాలా సందర్భాల్లో అరెస్ట్ చేయలేకపోతున్నారు. ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకునేంత వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు పోలీస్ విభాగం. అలాగే ఇప్పుడు తాజాగా అప్డేట్ తీసుకుంటే బోరుగడ్డ అనిల్ కేసులో ఛార్జ్ షీట్ వేయలేకపోయారు పోలీసులు. దాంతో బై డిఫాల్ట్ బెయిల్ వచ్చింది ఆయనకి. 90 డేస్ లోపల ఛార్జ్ షీట్ వేయకపోతే కనుక బై డిఫాల్ట్ బెయిల్ వచ్చేస్తుంది. అలా వచ్చింది బోరుగడ్డ అనిల్కి. మరి ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేదు? ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేకపోయారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు? బట్ ఇప్పటికీ జైల్లో ఉన్నారు, కాకపోతే ఇంకో కేసులో ఉన్నారు. ఆల్రెడీ అరెస్ట్ అయినటువంటి కేసులో ఛార్జ్ షీట్ వేయలేకపోయారు పోలీసులు. సేమ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల్లో కూడా అదే జరుగుతుంది. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డి కేసులో కూడా అదే జరుగుతుంది. మిథున్ రెడ్డి కేసులో కూడా అదే జరుగుతుంది. ఇలా వరుసగా చెప్పుకుంటే వాసుదేవరెడ్డి గారి కేసు అయితే అసలు వాటకెక్కిచ్చేశారు. ధర్మారెడ్డి గారిని అయితే అసలు మర్చిపోయారు. వైవి సుబ్బారెడ్డి గారిని అయితే అసలు ఉన్నారా, ఆయన విచారించాల్సిన అవసరం ఉందా లేదా అనేటువంటి ఆలోచన కూడా చేయకుండా ఈ ప్రభుత్వం ఉండిపోయింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన పరారులో ఉన్నారు. ఆయనేమో క్వార్జిని దోకున్నారు, తర్వాత గ్రావెల్ దోకున్నారు, ఫోర్జరీ సంతకాలు పెట్టారు, అలాగే కోర్టులో ఉన్నట్టు పేపర్స్ను దొంగిలించారు. ఇలాంటివన్నీ కూడా ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు, దానికి సంబంధించిన కేసులు నమోదు చేశారు. మరి ఆయన్ని పట్టుకున్నారా పోలీసులు అంటే ఇంతవరకు పట్టుకోవాలా? ఆయన ఏమంటారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, బట్టలు ఇప్పదీసి నిలబెడతాం నడు రోడ్లు అని చెప్పి ఆయన అంటారు పోలీసుల గురించి. మరి ఇలాంటి వాళ్ళని పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారు. ఒకవేళ పట్టుకున్నప్పటికి కూడా వాళ్ళు అరెస్ట్ చేసి దానికి సంబంధించిన షార్ట్ షీట్ అయితే ఫైల్ చేయలేకపోతున్నారు.
thopudurthi prakash reddy, తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు వీళ్ళు రాప్తాడులో ఉండేటువంటి సెన్సిటివ్ ప్లేస్ని దాని ఫ్యాక్షన్ రూపంలోకి తీసుకెళ్తున్నారు అనేటువంటి అభిప్రాయం పోలీసులకు ఉంది. దానికోసం ఆ కార్యకర్తని మర్డర్ చేశారు, కాదు అది ఫ్యాక్షన్ మర్డర్ అని చెప్పి క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారనేది పోలీసులు వాళ్ళ మీద అనుమానిస్తున్నారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పరామర్శకు వెళ్ళినటువంటి సందర్భంగా హెలికాప్టర్ ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత కొన్ని వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని ఈయన thopudurthi prakash reddy గారే ముందుండి హెలికాప్టర్ మీద తీసుకెళ్లారు. దాంతో హెలికాప్టర్ విండ్షీల్డ్ పగిలిపోయింది అనేటువంటి విషయం చెప్తున్నారు. అసలు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ ఆ ఎపిసోడ్లో పైలట్కి సంబంధించినటువంటి బ్యాగ్ మాయమైపోయింది అంటున్నారు. మరి ఆ బ్యాగ్ పైలట్దా కాదా అనేది కూడా ఇంకా నిర్ధారణ కాలేదు. పోనీ పైలట్ ఏమైనా విచారణకు వస్తారంటే ఆయన విచారణకు రావట్లా, కో పైలట్ని పంపించారు. మరి పైలట్ని రావాలని చెప్పి నోటీసులు పంపిస్తే పోలీసులు ఇంతవరకు ఆయన అటెండ్ కాల. పైగా ఆయన ఏమంటారు, నేను వర్చువల్గా అటెండ్ అవుతాను, నేరుగా విచారణకు రాలేనని చెప్పేసి ఆయన పోలీసులకు చెప్తున్నారు. అంటే విచారణకి నిందితులను తీసుకురాలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నారు, ఆయన వీడియో ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఫ్యాక్షన్ మర్డర్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ లోకేష్ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పి సవాల్ చేశారు. అది కూడా అన్పార్లమెంటరీ వర్డ్స్ను ఉపయోగిస్తూ సవాల్ చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకున్నట్టు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారిని లేపేసేవాళ్ళు అని చెప్పి ఆయన మాట్లాడారు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునేదానికి పోలీసులు ముందుకు రావట్లేదు. ఇప్పుడు thopudurthi prakash reddy ఆయన మీద కేసు పెట్టారు, విచారణ రమ్మన్నారు. ఇప్పుడు 2 వీక్స్ అయింది. 2 వీక్స్ నుంచి ఈయన ఎక్కడున్నాడో కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులకు తెలియట్లేదు. ఇక మాచర్ల ఎపిసోడ్ మనకు తెలుసు. అక్కడ పిన్నెల్లి ఏం చేశారో మనకు తెలుసు. పిన్నెల్లి బ్రదర్ ఇంతవరకు ఎక్కడున్నాడో తెలియదు. గోడ దూకి వెళ్ళిపోయారు ఎప్పుడు 10 నెలల క్రితం. గోడ దూకి వెళ్ళిపోయినటువంటి ఆయన బ్రదరు ఎక్కడున్నాడో ఇప్పటివరకు పోలీసులకు తెలియదు. పిన్నెల్లి మాత్రం నెల్లూరు జిల్లాలో జైల్లో పెట్టారు. నెల్లూరు జైల్లో ఆయన బెయిల్ మీద వచ్చారు. ఆ కేసు విచారణ జరుగుతుంది. మరి ఆయన బ్రదర్ ఏమైపోయినట్టు 10 నెలల తర్వాత కూడా ఆచూకీ తెలియట్లేదు. పోలీసులు మరి ఆయన పట్టుకోవాలి కదా, ఇంతవరకు పట్టుకోలేదు. మరి వీళ్ళేమో thopudurthi prakash reddy ఏమో 2 వారాల నుంచి కనిపించట్లేదు, అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడున్నారో పోలీసులకి తెలియదు. వాళ్ళ బ్రదరు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, లేపేస్తాను, చంపేస్తాను, నరికేస్తాను, పొడి చేస్తాను అని చెప్పి. అది కూడా లోకేష్ని చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారు. ఆయన మీద చర్యలు తీసుకోవట్లేదు. ఇవన్నీ చూసిన తర్వాత డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ dgp harish kumar gupta గారే రంగంలోకి వచ్చారు. రంగంలోకి దిగి సంబంధిత పోలీసుల్ని లైన్లోకి తీసుకొని వార్నింగ్ ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. thopudurthi prakash reddy ఇమీడియట్గా 24 అవర్స్లో అరెస్ట్ చేయకపోతే మీ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోబడును అని చెప్పి ఆయన వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి హరీష్ కుమార్ గుప్తా గారు డీజీపీ హోదాలో ఇన్వాల్వ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది ఈయన అరెస్ట్ చేయడానికి.
అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు మరి పగడ్బందీగా వ్యవహరిస్తుందా, లేదా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా, లేదా నిర్వేదంగా ఉందా, లేదా మళ్ళీ గవర్నమెంట్ మారితే మన పరిస్థితి ఏందని చెప్పి ఆందోళనతో ఉందా, లేదంటే గత ప్రభుత్వ వాసనలు ఉన్నటువంటి పోలీస్ గ్రూపు సహకరించట్లేదా, లేదా ఎవరన్నా భయపిస్తున్నారా, నిందితుల్ని విచారించడానికి ఎందుకు ఒక అడుగు ముందుకే లేకపోతుంది ఆంధ్రప్రదేశ్ పోలీసు? అదే గతంలో అయితే కనుక కేసు పెట్టకుండానే, కేసు ఏందో కూడా తెలియకుండా అర్ధరాత్రి పూట ఇళ్ళకొచ్చి తలుపులు తట్టి గోడలు దూకి బెడ్రూమ్ నుంచి తీసుకెళ్ళి స్టేషన్ జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. మరి ఆ రోజు లక్ష్మణ్ రేఖను కూడా దాటేసి పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసు ఇవాళ చట్ట ప్రకారం పనిచేయండి అని అంటే ఎందుకు చేయలేకపోతున్నారు అనేది dgp harish kumar gupta గారు ఇచ్చినటువంటి వార్నింగ్ని బట్టి మనం అర్థమవుతుంది మనకి. అలాంటి ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు మరి ఇంత నిందితులు ఆయన thopudurthi prakash reddy, మరి ఆయన ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? భయపడుతున్నారా? అసలు ఆల్రెడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్కడ మండల ఎలక్షన్స్లో పోలీసుల మీదకే దూకినటువంటి సందర్భం మనం చూసాం, ఒక విజువల్. పైగా బూతులు తిడుతూ ప్రత్యర్థుల మీద దాడి చేసేందుకు పోలీసులు ఎదుటే వాళ్ళు ప్రయత్నం చేశారు. అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. కూటమికి సంబంధించినటువంటి పార్టీల లీడర్లని ఇళ్లల్లోకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారు. దాదాపు 20కి పైగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలకు సంబంధించినటువంటి లీడర్స్ని హత్య చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. మరి ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది అని అంటే, నిందితులను పట్టుకోలేని పరిస్థితిలో ఉందంటే సామాన్యులు అయితే ఒప్పుకుంటారా? సామాన్యులు ఇలానే పరారీలో ఉంటే, అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే ఎక్కడున్నా పట్టుకొస్తారు కదా కొన్ని గంటల వ్యవధిలో. అసలు ఎక్కడ దాకా ఎందుకు 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఎక్కడో అమెరికాలో నుంచి బయలుదేరి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగంగానే వెంటనే పట్టేసుకుని తీసుకెళ్లారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వితిన్ మినిట్స్లో. అంటే అంత పగడ్బందీగా వాళ్ళు చేయగలరు, చెయ్యాలి అనుకుంటే. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? అంత టాలెంట్ ఉండి అమెరికా ప్రభుత్వం లాంటి అది శభాష్ అని ప్రశంసించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ది, తెలంగాణది. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసు అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు ఇప్పుడు నిర్లిప్తంగా ఉంటుంది అనే దాని మీద ఇప్పుడు dgp harish kumar gupta గారు కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు పరిశీలించి ఆయనే రంగంలో దిగి particular case to case, case to case ఆయన స్టడీ చేసి ఆయనే కింది స్థాయి సిబ్బందికి వార్నింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే వ్యవస్థ తన పని తాను సంపూర్ణంగా చేయలేకపోతుంది. వ్యవస్థలో ఎక్కడో లూప్ హోల్స్ ఉన్నాయి. ఆ లూప్ హోల్స్ ఉన్నంత వరకు కూడా ఇలాంటివే జరుగుతుంటాయి. ఆ లూప్ హోల్స్ ఏంటి, గత ప్రభుత్వం తాలూకు వాసనలేనా, ఇంకేమైనా ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.